సభకు నమస్కారం. ఘంటసాల పాటకు నమస్కారం. ఆ పాట విని పరవశించిపోవడమే కాదు, ఆ పాటకు ఏదో చెయ్యాలనే తపంతో ఈ సినిమా ప్రా పాటల పుస్తకం ఒకటి రాశాను. అయినా సంతృప్తి చెందకుండా ఈ ఆయన సినిమాయే తీయాలని అనిపించింది. పాట అంతరించిపోతున్న సమయంలో ఆ రోజుల్లో ఒక మహాగాయకుడు ఉండేవాడనే ఉద్దేశంతో రాబోయే జనరేషన్కి తెలియాలనే తపనతో ఈ సినిమా నిర్మించడం, దర్శకత్వం వహించడం జరిగింది. ఘంటసాల గారు మొదటి పాట పాడడానికి ఎంత కష్టపడ్డాడో అంతకు మించి కష్టపడడం జరిగింది. కానీ తల్లి నవమాసాలు మోసి బిడ్డను ప్రసవించిన ఒక వేదన అనుభవించి ఆ ప్రసవం అయిన తర్వాత ఎంత ఆనందాన్ని అయితే పొందుతుందో అంతకు మించి ఆనందాన్ని పొందుతున్నాను. ఇక్కడ నేను గొప్పవాడిని కాను, ఒక గొప్ప సినిమా తీయాల్సిన సంతృప్తి కలుగుతుంది నాకు. ఇందులో ఒక సినిమాలో ఒక సన్నివేశంలో శ్రీశ్రీ గారు అంటాడు, ఘంటసాల నేను పాట రాసేటప్పుడు ఏదో రాశానులే అనిపిస్తుంది, అది నువ్వు పాడిన తర్వాత ఇంత గొప్పగా రాశానా అనిపించింది. అట్లాగే ఈ సినిమా ఏదో కష్టపడి తీశాననుకున్నాను, కానీ ప్రివ్యూలు వేస్తున్నప్పుడు వాళ్ళ ప్రశంసలు చూసి ఇంత గొప్పగా తీశానా అనే ఆనందం అనిపిస్తుంది. ముఖ్యంగా మొహం మీద నిష్కర్షగా మాట్లాడే చదలవాడ శ్రీనివాసరావు ఉన్నది ఉన్నట్టు చెప్పారు. ఆయన్ని రంజింపు చేయడం నా ధన్యం, నా జీవితం ధన్యమైందని భావిస్తున్నాను. మరో విషయం ఏంటంటే, ఏ గాయకుడికి స్పోర్ట్స్ మ్యాన్గా అందరికీ సినిమా వచ్చాయి, నటికి వచ్చాయి, నటులకు వచ్చాయి. కానీ ఒక గాయకుడికి భారతదేశ చరిత్రలోనే, బహుశా ప్రపంచ చరిత్రలోనే పూర్తి నిడివి బయోపిక్ రావడం అనేది ఇదే ప్రథమం. ఆ ఖ్యాతి ఘంటసాల గారికి దక్కింది, అది తీసుకునే భాగ్యం నాకు దక్కింది. ఇందులో ఈ ప్రశంసలన్నీ కూడా ఆ సినిమా గురించి ఇంతమంది ఇందిగా చెప్తా ఉంటే నా జన్మ ధన్యంగా అయిందని భావిస్తున్నాను. ఈ రేపు పదే పన్నెండవ తారీఖున సినిమా చూసి ఆదరించాలని, శంకరాభరణం కాకపోయినా అంతవరకు తీసుకెళ్ళే ఈ ప్రజల మీద నాకు నమ్మకం ఉంది, ప్రేక్షకుల మీద. దయచేసి సినిమా చూపించడానికి, నా సినిమా రిలీజ్ అయ్యానికి ముందుకు వచ్చిన శోభా మేడం గారికి, తర్వాత రామసత్యనారాయణ గారికి, ముఖ్యంగా నా వెనకాల ఉండి పదండి ముందుకంటూ వెన్ను తట్టిన నా కర్రి బాలాజీకి నేను కృతజ్ఞుణ్ణి. ముఖ్యంగా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Thank you.